మిత్రులకు స్వాగతం. ఉన్నత ఉద్యోగి భార్య, ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది లేవు, సామాజికంగా ఉన్నతమైన హోదా కలిగిన కుటుంబం, అటువంటి నేపథ్యం, ఉద్యోగం రీత్యా కూడా మంచి హోదా. అంటే ఆ రోజుల్లో గవర్నమెంట్ లెక్చరర్స్ అంటే సివిల్ సర్వీసెస్ తర్వాత జిల్లా కలెక్టర్, ఐఏఎస్ ఆ స్థాయి ఉద్యోగాల తర్వాత ఉద్యోగిగా చాలా గౌరవం ఉండేది. అటువంటి వ్యక్తికి ఆమె భార్య. ఆమె తాను డీక్లాసిఫై, తను ఒక సాధారణ మహిళగా వ్యవసాయ కార్మికులతోటి, మున్సిపల్ వర్కర్స్ తోటి, స్లమ్ ఏరియాలోను పేద మహిళలతోటి మమేకమై వాళ్ళ సమస్యల పనిచేసిన గొప్ప ఆర్గనైజర్ అరుణ గారి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. వారందరూ Arunamma గారు పాలకొల్లులో కానీ అనంతపురంలో కానీ Arunamma గారు అని, హైదరాబాద్లో అరుణ ఆంటీ గారు అని ఎంతో ఆప్యాయంగా పిలుచుకుంటారు. వారితో పనిచేసిన, వారి కుటుంబంతో సంబంధం ఉన్న, అట్లాగే కేడర్ అంతా కూడా ఎంతో అభిమానంగా పిలుచుకునే వ్యక్తి Arunamma. ఆమె పాలకొల్లులో అంటే వృత్తిరీత్యా ఆమె భర్త సాంబరెడ్డి గారు, సాంబరెడ్డి గురించి వేరే చెప్పక్కర్లా, ఆయన సుందర విజ్ఞాన కేంద్రం స్వయంగా నిర్మించి దగ్గరుండి సాంకేతిక రూపంలో సాంకేతిక రూపంలాగా, ఇంజనీర్లు ఇంజనీర్లుగా, కూలీలతో కూలీలుగా కలిసిమెలిసి దగ్గరుండి ఇటుక ఇటుక పేచి కట్టించిన సాంబరెడ్డి గారి యొక్క భార్య ఆమె Arunamma. పాలకొల్లులో కాలేజీ లెక్చర్గా ఆయన పనిచేస్తున్న క్రమంలో అక్కడ ఆమె అమ్మాజీ గారితో కలిసి మహిళా సంఘ ఉద్యమంలోనూ, పేద ప్రజల యొక్క సమస్యల మీద జరిగిన పోరాటాల్లోనూ, కార్యక్రమాల్లోనూ, ఉద్యమాల్లోనూ భాగస్వామి అయ్యారు. ఆమె తన యొక్క రాజకీయ అవగాహనని సమస్యల మీద, ఉద్యమాల పట్ల, మహిళా సంఘం నిర్మాణం, దానికి సంబంధించిన విషయ అవగాహనను పెంచుకోవడానికి, అలాగే కార్యక్రమాలు పాల్గొనడానికి ఎక్కువగా పాలకొల్లులో వారు బ్యాంకాలలో ఉండేవారు. అక్కడి నుంచి అమ్మాజీ గారి ఇంటికి ఎక్కువగా వస్తూ ఉండేవారు. ఆ రోజు వెళ్తుంటే ఆ బ్యాంకాల్లో ఉన్న తోటి ఆ సాంబ్రెడ్డి గారి సహజ లెక్చర్ లెక్క కుటుంబాలు అక్కడ ఉండేవి. అట్లాగే బ్యాంక్ ఆఫీసర్స్ కూడా అక్కడ ఉండేవారు. వాళ్ళు గృహిణులు, ఆ లెక్చర్స్ భార్యలు కానీ బ్యాంక్ ఆఫీసర్ భార్యలు కానీ ఆ కాలనీ అంతా కూడా ఉద్యోగులు, ఉన్నత ఉద్యోగులు ఉండే కాలనీ అది. వాళ్ళందరూ కూడా ఏమి రోజు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను కుట్టు పని నేర్చుకుంటానికి వెళ్తున్నాను, మిషన్ కుట్టడం నేర్చుకుంటే వెళ్తున్నాను, ఇంట్లో సొంతంగా కుట్టుకోవచ్చు కదా కావాల్సిన ఇంట్లో అని చెప్పేసి వెళ్తున్నా అని చెప్పేసి ఆమె అక్కడికి బయలుదేరారు. ప్రతిరోజు వెళ్ళేది. ఆ క్రమంలో ఆమె రాజకీయ విజ్ఞానం, చైతన్యం, పోరాట చైతన్యాన్ని, ఉద్యమాలకు ఆవశ్యకతని అర్థం చేసుకుని పాలకొల్లులో వ్యవసాయ కార్మికులు, పేదలు, మున్సిపల్ కార్మికుల సమస్యలపై ప్రదర్శనలు, ధర్నాలు, ర్యాలీలు జరిగినప్పుడు ఆమె మహిళా సంఘ సీనియర్ నేత అమ్మాజీ గారితో కలిపి ఈమె ఒక వరుసలో జెండా పట్టుకుంటే ఈమె Arunamma గారు ఇంకో వరుసలో జెండా పట్టుకుని అగ్రభాగా నిలిచి పాలకొల్లు లాంటి చిన్న టౌన్లో ఉండేది లెక్చరర్స్ ఎంతమంది ఉంటారు, 25-30 మంది ఉంటారు, అందరికీ చాలా చిన్న పట్టణం, ఆ వ్యాలీలో పాల్గొనే పరిస్థితి. ఆ సందర్భంగా ఆ బ్యాంక్ కాలనీలో ఆ సహచర కుటుంబాలు ఎవరైతే ఉన్నారో ఇళ్ళు, వాళ్ళు ఏంటి నువ్వు లేబర్ వాళ్ళతో తిరుగుతున్నావు, మున్సిపల్ వర్కర్స్ తిరుగుతున్నావు అంటే ఆ రోజుల్లో మున్సిపల్ వర్కర్స్ని పాకీ వాళ్ళు అని చెప్పేసి చులకనగా మాట్లాడేవారు. అటువంటి వాళ్ళతో తిరుగుతున్నావు, లేబర్ వాళ్ళతో తిరుగుతున్నావు, ఏంటి నువ్వు అసలు అని చెప్పేసి ఒక సందర్భంలో అడిగితే, నేను వాళ్ళతో తిరుగుతాను, వాళ్ళ సమస్యల కోసం పనిచేస్తా, వాళ్ళ కోసం నిలబడతా, మీకు ఇష్టమైతే నాతో స్నేహం చేయండి, లేదా మానేయండి, మీ ఇళ్ళకి పేరెంటాలకి వాటికి వీటికి పిలవటం మానేయండి, నాకు అభ్యంతరం లేదు, నేను మాత్రం ఆ సంఘంలో పనిచేస్తా, ఆ మహిళా ఉద్యమంలో పనిచేస్తా, అటువంటి పేదల కోసం అణగారిన వర్గాల కోసం నేను పనిచేస్తా, వాళ్ళ కోసం నేను ఉద్యమాల్లో పాల్గొంటా, మీరు మీ కావాల్సిన నన్ను వదిలేసుకోండి నా స్నేహాన్ని అని చెప్పేసి నిక్కచ్చిగా నిష్కర్షగా చెప్పిన గొప్ప ఒక చైతన్యవంతురాలు Arunamma గారు. ఆమె పాలకొల్లులో సామిరెడ్డి గారు తన శిష్యుల్ని విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తూ వాళ్ళకి ఆ విద్యార్థి ఉద్యమం, ఆ రాజకీయ చైతన్యం, ఆ విషయ పరిజ్ఞానాన్ని, రాజకీయ పాఠాల్ని బోధించిన సందర్భంలో ఆమె వాళ్ళకి భోజనాలు పెడుతూ, టిఫిన్లు పెడుతూ అమ్మలాగా ఆదరించేది. అదే సందర్భంలో ఆమె చూపిన ఆదరణ మామూలు విషయం కాదు. అదే సందర్భంలో అనంతపురం వెళ్ళిన తర్వాత అనంతపురంలో కూడా సామిరెడ్డి గారు తన శిష్యుల్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళు విద్యుత్ ఉద్యమంలో పనిచేసే విధంగా ప్రోత్సహిస్తూ, వాళ్ళకి రాజకీయ పాఠాలు నేర్పుతూ, విద్యార్థి ఉద్యమం గురించి నేర్పుతూ, ఎట్లా పనిచేయాలి, ఎట్లా ఆర్గనైజ్ చేయాలి, ప్రజాతంత్ర ఉద్యమాలు ఎలా నిర్మించాలి అన్న విషయంపై ఆయన విద్యార్థులకి తన శిష్యులకి బోధించే క్రమంలో ఆ శిష్యులందరినీ ఈమె ఆదరించేది, ఆలనాపాలు చూసేది. ఒక విధంగా చెప్పాలంటే మాగ్జిమ్ గోరికి అమ్మలాగా ఆదరించి అన్నం పెట్టి అందరినీ ఆప్యాయంగా చూసుకునేది ఈ Arunamma గారు. అంతేకాదు, Arunamma గారు అనంతపురంలో కూడా ఎప్పుడైతే పాలకొల్లులో అప్పటిన పునాది అమ్మాజీ గారి సాహచర్యంతోనండి, ఆ పునాది అనేది అనంతపురంలో వెళ్ళిన తర్వాత మరింత బలపడింది. మరింతగా ఆమె ఉద్యమాల్లో పాల్గొనటం, మహిళా సంఘ నిర్మాతలు పాల్గొనటం అన్నీ జరిగేది. ఆ విధంగా ఆమె ఒక పరిపూర్ణమైన ఒక మహిళా ఉద్యమ నేతగా, ప్రజాతంత్ర ఉద్యమాల నేతగా, ఆర్గనైజర్గా ఎదిగింది. తర్వాత ఆమె ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి, సామిరెడ్డి గారు 9 సంవత్సరాల సర్వీస్ ఉండగా లెక్చరర్గా ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఎందుకు? సుందర విజ్ఞాన కేంద్రం బాధ్యతలు తీసుకుంటానికి, దాని నిర్మాణం చేపట్టడానికి, తదనంతరం దాని బాధ్యతలు చూసుకుంటానికి రిజైన్ చేశారు. ఒక లెక్చరర్ స్థాయిలో ఉన్న ఉద్యోగి 9 సంవత్సరాలు సర్వీస్ని వదులుకోవడం అంటే ఎన్ని లక్షల్లో ఆర్థికంగా నష్టం. అదే సందర్భంలో పెన్షను, తర్వాత గ్రాట్యుటీలు, ఇంకా కమ్యూటేషను, పెన్షన్లు జీవితాంతం దాని నష్టం కనపడుతూనే ఉంటుంది. అయినా కానీ భర్త యొక్క నిర్ణయాన్ని కాదనలేదు, ప్రోత్సహించింది. త్యాగమూర్తి అనండి, ఏదైనానండి, కొన్ని గంటల పదాలు కూడా దొరకవు. ఆయన అక్కడి నుంచి సుందర విజ్ఞాన కేంద్ర నిర్మాణానికి బాధ్యతగా వచ్చారు, నిర్మించారు. ఆ సందర్భంలో సుందర విజ్ఞాన కేంద్రంలో అవి ఉండేవారు. ఒక చిన్న రేకులు, 2 గదులు, ఒక కిచెన్ పార్టీషన్, ఒక రూమ్. చేతులు ఎత్తితే ఫ్యాన్ తగులుతుంది. అటువంటి ఇంట్లో 20 సంవత్సరాలు, శీతాకాలం అయితే చలి, వేసంకాలం అంటే మారిపోవాల్సిందే. అటువంటి ఇంట్లో 20 సంవత్సరాలు ఉన్నారు. సుందర విజ్ఞాన కేంద్రం దాన్ని ఆయన నిర్మాణం నిర్వహణ భాగంగా ఆయన ఉంటే ఆమె సహచరుగా అక్కడే ఉండి, అంటే ఆమె లెక్చరర్గా భార్యగా చాలా మంచి మంచి ఇళ్లలో, మంచి మంచి బిల్డింగ్లో నివసించిన ఆమె ఇక్కడికి వచ్చాక కూడా నిలబడకుండా బయట ఉండొచ్చు, అది చెల్లించే ఉండొచ్చు, కానీ నిరంతరం అది అక్కడే ఉండేదానికి సుందర విజ్ఞాన నిర్మాణం, దాని అభివృద్ధి, దాని వ్యవహారాన్ని చూడడానికి 24 గంటలు అందుబాటులో ఉండాలని రామిరెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే ఆయనతోటి ఆమె కూడా ఆ రేకు షెడ్లో కాపురం చేసింది. అది మామూలు విషయం కాదు. తర్వాత ఆమె హైదరాబాద్ వచ్చిన తర్వాత మహిళా ఉద్యమం బాగా విస్తరింపజేసింది. ఆ సుందర విజ్ఞాన కేంద్రం పరిసర ప్రాంతాల్లో, నాగమకుంట, అచ్చయ్య నగరం, ఇంకా ఆ పరిసర ప్రాంతాల్లో మహిళల యొక్క సమస్యలు తీసిన పనిచేయటం. ఆమె 4000 ఉన్న హైదరాబాద్ నగర సభ్యత్వాన్ని 40,000కు పెంచింది. ఆమె అధ్యక్షురాలుగా పనిచేశారు, కార్యదర్శిగా పనిచేశారు. ఆ సమయంలో ఆమె ఎవరైనా 2 రూపాయలు డొనేషన్ ఇస్తా అంటే మహిళా సంఘానికి చిల్లర లేదు రేపు రమ్మంటే రేపు పని కట్టుకు వెళ్ళేది. 2 రూపాయలు తీసుకో అంటే 2 రూపాయలు కదా అక్కడ విలువ. ఆ చైతన్యం, ఆ మహిళని తన సంఘాల్లోకి ఇన్వాల్వ్ చేయాలి. ఆ 2 రూపాయల కోసం వెళ్ళి తీసుకుని 2 మాటలు చెప్పి ఆ సంఘంలో ఆమెను భాగస్వామ్యం చేయటం, సంఘంలో కార్యక్రమంలోకి ఇన్వాల్వ్ చేయటం ప్రధాన ఉద్దేశం. ఇంచుమించుగా చాలా కాలం పనిచేశారు ఆమె. మహిళా 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలకు సుమారు కార్యదర్శిగా, అధ్యక్షుగా పనిచేశారు. ఆ సందర్భంలోనే ఆమె ఫ్యామిలీ కౌన్సిల్, అందులో దానికి కన్వీనర్గా, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్కి కన్వీనర్గా సుమారు 20 సంవత్సరాలు పనిచేశారు. ఆ సందర్భంగా ఎన్నో కుటుంబాలని, చాలా ఇంకా విడిపోతున్న కుటుంబాలు నిలబెట్టి ఎన్నో సంవత్సరాల ఆవిడ స్వయంగా నిలబెట్టింది. అదే సందర్భంలో ఇంకా తప్పని పరిస్థితి, ఇంకా కలిసే పరిస్థితులు ఉన్నప్పుడు ఆ మహిళకి ఆర్థికపరమైన స్థితి కల్పించేలాగా అవసరాలు ఒప్పించి తాను న్యాయం చేసేది. ఆ విధంగా సుమారు 15-20 సంవత్సరాల పైగా ఆమె హైదరాబాద్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ కన్వీనర్గా పనిచేశారు. సుదీర్ఘకాలం పాపం పనిచేసిన కూడా 2-3 సంవత్సరాలు ఆమె చాలా అనారోగ్యంగా ఇబ్బంది పడి గత సంవత్సరం మే 2వ తారీఖున ఆమె మరణించారు. ఆమె గురించి చెప్పుకుంటారు చాలామంది. ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సంఘం డబ్బులతోటి వృధా చేయకూడదని చెప్పేసి భోజనం తన బాక్స్ తయారు చేసిన ఇంటికాడ బాక్స్ పట్టుకుని వెళ్ళేది. ఒక సందర్భంలో అదనంగా కూడా ఒక మనిషికి సరిపడే భోజనం కూడా ఆ బాక్సులో పట్టుకుని వెళ్ళేది. అట్లా ఎక్కడికి వెళ్ళినా కూడా మ్యాక్సిమం సిటీ బస్ సర్వీస్ ఉందంటే సిటీ బస్సే. ఇంకా సిటీ బస్ ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడే ఎప్పుడైనా ఆటో ఎక్కేది. కానీ సిటీ బస్ ఉందంటే మా సిటీ బస్సులోనే. అంటే సంఘం డబ్బు చాలా విలువైంది. సంఘం డబ్బును మనం దోబరా చేయకూడదు. హోటల్లో తింటే భోజనం బోల్ ఖర్చు అవుతుంది కాబట్టి ఇంటికాడ భోజనం బాక్స్ పట్టుకెళ్ళాల్సిందే. ఆటోలో వెళ్తే బోల్ ఖర్చు అవుతుంది కాబట్టి సిటీ బస్సులో తిరగాల్సిందే అని చెప్పేసి అంత అట్లాగా సంఘాన్ని, సంఘ యొక్క నిధుల్ని, ఆ అకౌంట్స్ మెయింటైన్ చేయటంలో చాలా పద్ధతే, నిజాయితీ కాదు, ఒక పద్ధతిగా. ఇప్పుడు కూడా చాలామంది ఆమెతో పనిచేసిన వాళ్ళు ఆ అకౌంట్ సిస్టమ్ని ఎంత నిర్వహించిన సిస్టమ్ని చాలా అభినందించారు కదా, వాళ్ళు మేము నేర్చుకున్నాం, దానివల్ల ఎంతో ఉపయోగం జరిగిందని కూడా చెప్తూ ఉంటారు. అంత అంటే సంఘం కోసం ఎంతో కృషి చేసిన Arunamma గారు, వాళ్ళ కొడుకు డాక్టర్, కోడలు డాక్టర్, భర్త లెక్చరర్ పనిచేసి రిటైర్ అయ్యారు, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. అయినా కానీ అటువంటి కుటుంబ నేపథ్యం ఉందని ఎప్పుడూ ఆ గర్వం కానీ లేకపోతే అహంభావం కానీ మచ్చుకైనా మొక్కలో కనపడదు. అంత సాదా సీదాగా సింపుల్గా ఉండే ఎంతో ఆదర్శవంతంగా ఆమె తన జీవితాన్ని గడిపారు. మహిళా ఉద్యమాన్ని హైదరాబాద్లో విస్తరింప చేయటంలో చాలా ప్రధాన పాత్ర పోషించిన Arunamma గారికి ఈ అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం 14వ మహాసభ సందర్భంగా జోహార్లు అర్పిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.